జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ వివరాలు వెల్లడిస్తున్నారు ఆ జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్. ఇప్పటి వరకు లైవ్ ద్వారా చూసే వేరే అంశాన్ని చూద్దాం. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా అసలు ప్లాన్ ఏంటి? పోలీసులను ఏ మార్చి తన టీంతో సహా సైలెంట్ గా శ్రీలంక చెక్కేద్దామని వ్యూహ రచన చేశాడా? అందుకే సరెండర్ లీకేజీలు ఇస్తూ తప్పుదోవ పట్టించాడా? హిడ్మా ఎన్కౌంటర్కు ముందు ఏం జరిగింది? పోలీసులు ఆసక్తికరమైన అంశాలు బయట పెడుతున్నారు. దేశ సరిహద్దు దాటేందుకు ప్లాన్ చేసిన హిడ్మాను పక్కా సమాచారంతో సెంట్రల్ ఇంటెలిజెన్స్ టీం మట్టుబెట్టింది. ఎన్కౌంటర్ల ముందు మావోయిస్టులు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ద్విముఖ వ్యూహం అమలు చేసిన హిడ్మా ఓవైపు లొంగిపోతున్నట్లు లీకులిస్తూనే మరోవైపు సేఫ్ డెన్లోకి వెళ్లేందుకు యత్నించాడు. కాకినాడ నుంచి సముద్ర మార్గంలో శ్రీలంక వెళ్లేందుకు ప్లాన్ చేశారని పోలీసులు చెబుతున్నారు. హిడ్మా దేశం సరిహద్దులు దాటే ప్రయత్నాల్లో ఉన్నట్లు ఛత్తీస్గఢ్లో హిడ్మా నమ్మకస్తుడి ద్వారా సమాచారం బయటకు వచ్చింది. దీంతో పక్కా ప్రణాళికతో మూడు రాష్ట్రాల బలగాలతో కేంద్ర నిఘా వర్గాలు రంగంలోకి దిగాయి. దండకారణ్యం సేఫ్ కాదనే హిడ్మా నిర్ణయాన్ని పసిగట్టిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ టీం పక్కా ప్లాన్తో హిడ్మాను మూడు రాష్ట్రాల బలగాలతో కలిసి మట్టుబెట్టింది. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా అసలు ప్లాన్ ఏంటి? పోలీసులను ఏ మార్చి తన టీంతో సహా సైలెంట్ గా శ్రీలంక చెక్కేద్దామని వ్యూహరచన చేశాడా? అందుకే సరెండర్ లీకేజీలు ఇస్తూ తప్పుదోవ పట్టించాడు. హిడ్మా ఎన్కౌంటర్కు ముందు ఏం జరిగింది? పోలీసులు ఆసక్తికరమైన అంశాలు బయటపెడుతున్నారు. దేశ సరిహద్దు దాటేందుకు ప్లాన్ చేసిన హిడ్మాను పక్కా సమాచారంతో సెంట్రల్ ఇంటెలిజెన్స్ టీం మట్టుబెట్టింది. ఎన్కౌంటర్ల ముందు మావోయిస్టులు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ద్విముఖ వ్యూహం అమలు చేసిన హిడ్మా ఓవైపు లొంగిపోతున్నట్లు లీకులిస్తూనే మరోవైపు సేఫ్ డెన్లోకి వెళ్లేందుకు యత్నించారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కుమారస్వామి సిద్ధంగా ఉన్నారు. కుమారస్వామి,
ఎస్, మావోయిస్టుల నేతలకు సంబంధించినటువంటి వరుస ఎన్కౌంటర్లు, ఏపీలో జరుగుతున్నటువంటి వరుస వరుస ఎన్కౌంటర్ల వెనుక సంచలనమైనటువంటి నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. మావోయిస్టు పార్టీని మొత్తంగా కూడా ఈ సంచలనమైనటువంటి విషయాలు ఒక కుదుపును కుదిపేస్తున్నాయని చెప్పవచ్చు. మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలను మట్టు పెట్టడం వెనుక ఎవరైతే మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత హిడ్మాకు సంబంధించినటువంటి ఒక అతను అత్యంత కాన్ఫిడెన్స్లోకి తీసుకునేటువంటి కొరియర్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు కొరియర్ పట్టుబడడంతో మావోయిస్ట్ పార్టీకి పెద్ద ఎత్తున దెబ్బ తగిలినట్లు ఇప్పుడు మొత్తంగా కూడా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి హిడ్మా ఎవరైతే ఉన్నారో కీలక నేత మోస్ట్ వాంటెడ్ నేత ఎవరైతే ఉన్నారో హిడ్మాకు అత్యంత కాన్ఫిడెన్స్లోకి తీసుకున్నటువంటి ఆదివాసీకి సంబంధించినటువంటి కొరియర్ మొత్తం సుక్మా జిల్లాలో పట్టుబడడంతో అక్కడ ఉన్నటువంటి దండకారణ్యం లోపల కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు ఏవైతే ఉన్నాయో అతన్ని అక్కడ క్యాచ్ చేయడం జరిగింది. సుక్మాలో క్యాచ్ చేసి ఆయనను తీవ్రమైనటువంటి ఇంట్రాగేషన్ చేయడంతో ఆ కొరియర్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మొత్తంగా కూడా ఈ విషయం అంతా బయటపడ్డది. అయితే అక్కడ ఉన్నటువంటి దండకారణ్యం లోపల, అబూజ్మడ్ లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ కావచ్చు, కీలకమైనటువంటి నేతలకు సేఫ్టీ లేదు. పూర్తిగా సెంట్రల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి కేంద్ర బలగాల కంట్రోల్కి అబూజ్మడ్ వెళ్ళిపోయిందనేటువంటి వ్యూహంతో పార్టీ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక ఎక్కడైతే శ్రీలంక ఉందో శ్రీలంకలో ఉన్నటువంటి ఒక సేఫెస్ట్ డెన్కి మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలను అందరినీ కూడా తరలించాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి సంబంధించి దేవ్జీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతగా ఉన్నటువంటి దామోదర్, అదేవిధంగా సెంట్రల్ కమిటీ మెంబర్లు సెంట్రల్ కమిటీ మెంబర్లతో సహా హిడ్మా ఒక యునైటెడ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఐక్యమై ఐక్య ఐక్యమై ఒక నిర్ణయం తీసుకున్నారు. పూర్తిగా సేఫ్ జోన్లోకి వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకొని అది పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు శ్రీలంకకు వెళ్ళాలనేటువంటి వ్యూహాన్ని ఖరారు చేశారు. ఆ వ్యూహాన్ని అమలు చేసేటువంటి క్రమంలోనే ఈ పరిణామాలు తలెత్తాయి. అయితే హిడ్మా చాలా అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. తనను తనను తను తప్ప ఇతరులను నమ్మని హిడ్మా పూర్తిగా నవంబర్ పదో తారీఖు ఒక మీడియాకి, అంటే లోకల్ మీడియాకి ఒక సమాచారం ఇచ్చారు. తాను లొంగిపోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాను, ఆయుధాలు అప్పగించి ఎక్కడ లొంగిపోవాలి, ఏ రకంగా లొంగిపోవాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాను అనేటువంటి ఒక సమాచారాన్ని ఒక లీక్ని లేఖ రూపంలో ఇచ్చడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత పార్టీ ఇచ్చినటువంటి టార్గెట్ ఏదైతే ఉందో పార్టీ ఇచ్చినటువంటి నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగానే ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలతో సహా ఈ హిడ్మా మొత్తంగా కూడా అబూజ్మడ్ దాటి, అంటే తెలంగాణ అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ సరి సరిహద్దు దాటి ఒరిస్సా సరిహద్దులో ఉన్నటువంటి ఒరిస్సా సరిహద్దు ప్రాంతం, అదేవిధంగా ఏపీలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కాకినాడకు చేరుకొని కాకినాడ కాకినాడ నుంచి కాకినాడ పోర్టు నుంచి జలమార్గం ద్వారా పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ లోపల శ్రీలంకకు చేరాలనేటువంటి ఒక ఒక పక్కా ప్రణాళికను అమలు చేయడం చేయడంలో భాగంగానే ఈ నష్టం వాటిల్లినట్టు మనకు తెలుస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఏపీ, అదేవిధంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మూడు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఉమ్మడి సరిహద్దు ఏదైతే ఉందో ఆ ఉమ్మడి సరిహద్దు ద్వారా బయటికి రావాలి. బయటికి వచ్చిన తర్వాతనే మొత్తంగా కూడా మనమంతా కూడా సేఫ్ అవుతాం అనేటువంటి ఒక పార్టీ ఇచ్చినటువంటి ఒక డైరెక్షన్ మేరకు బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఆ హిడ్మా ఏదైతే కాన్ఫిడెన్స్లోకి తీసుకున్నాడో ఆ కొరియర్ అనేటువంటి ఇచ్చినటువంటి సమాచారం కేంద్ర ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో అటు ఛత్తీస్గఢ్, ఏపీ, తెలంగాణ, అదేవిధంగా ఒరిస్సాకు సంబంధించినటువంటి పోలీస్ టీమ్స్ కేంద్ర హోంశాఖ డైరెక్షన్ మేరకే మొత్తంగా కూడా ఈ అమలు చేసేటువంటి క్రమంలో జరిగింది. ప్రధానంగా హిడ్మా ఏదైతే అందరూ ఊహించినట్టు మొత్తంగా కూడా ఆ ఉమ్మడి సరిహద్దు నుంచి బయటకు వచ్చారని అనుకుంటున్నారు, కానీ కాదు. ఆయన నేరుగా ఒక ప్రైవేట్ వాహనం లోపల, ఒక స్కార్పియో వాహనంలో బయటకు వస్తున్నటువంటి క్రమం లోపలనే కేంద్ర ఇంటెలిజెన్స్ కు సంబంధించినటువంటి డైరెక్షన్ మేరకు మొత్తం ఈ ఉమ్మడి నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీం అతన్ని పట్టేయడం, ఎస్పీ ఎస్ఐబి పోలీసులు పట్టేయడంతో ఇదంతా కూడా ఒక్కసారిగా ఈ నష్టం జరిగినట్టు తెలుస్తోంది. ఉమ్మడి సరిహద్దు నుంచి ఆయన ఫారెస్ట్ ఫారెస్ట్ నుంచి బయటకు రాలేదు, కేవలం ఒక ప్రైవేట్ వాహనంలో వస్తున్నటువంటి క్రమం లోపలనే ఎస్ఐబి పోలీసులు క్యాచ్ చేసినట్టు మాత్రం విశ్వసనీయంగా మనకు ఒక సమాచారం అయితే అందుతుంది.
Right.
మొత్తంగా కూడా మొత్తంగా హిడ్మా అయితే ద్విముఖ వ్యూహాన్ని పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు ద్విముఖ వ్యూహాన్ని అమలు చేశారు. ఒకవైపు లెటర్ ద్వారా లీక్ ఇచ్చి మరోవైపు శ్రీలంకకు వెళ్ళేటువంటి ఒక వ్యూహాన్ని అమలు చేసేటువంటి క్రమంలోనే ఈ పరిణామాలు ఇప్పుడు ఏపీలో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ పరిణామాలు జరుగుతున్నట్టు మనకు స్పష్టమైనటువంటి సమాచారం అందుతోంది.